Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు ఈ బీజ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకుంటే చాలు, మీరు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి ఎవరైతే దూరం అయిపోయారని చెప్పేసేసి బాధపడుతూ ఉంటారో అలాంటి వారిని దారికి తీసుకొచ్చేటటువంటి పవర్ఫుల్ మంత్రం అనమాట. ఈ మంత్రాన్ని చాలామంది కూడా వారికి ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడటానికి ఉపయోగించుకుంటూ ఉంటారు. ఇది డబ్బు కోసమైనా చేసుకోవచ్చు, అలాగే ముఖ్యంగా దూరమైనటువంటి బంధాన్ని దగ్గరకు తీసుకొచ్చుకోవటానికి, అంటే కొన్నాళ్ళు కలిసి మెలిసి అయితే తెలిసిన వ్యక్తుల కోసం, అంటే మీరు ఎవరి కోసమైతే చేస్తున్నారో వాళ్ళు మీకు తెలిసి ఉండాలి, వాళ్ళతో మీకు గతంలో పరిచయం ఉండి ఉండాలి. అలాంటి వ్యక్తి కోసం మీరు ఈ పరిహారం చేయాలి. అంతేకాని తెలియని వ్యక్తుల కోసం ఎవరికి వాళ్ళకి పడితే వాళ్ళకి చేస్తే ఈ మంత్రం అనేది పనికిరాదనమాట, ఇంకా మీకే నష్టాన్ని కలుగజేసిద్ది. కాబట్టి ఇలా ప్రాణంగా ప్రేమించి వాళ్ళు కూడా ఒకప్పుడు మిమ్మల్ని ఇష్టపడి ఉండి వాళ్ళు కూడా మీరంటే ఇష్టము అని చెప్పి మీకు వాళ్ళ యొక్క ప్రేమను చూపించి అన్ని రకాలుగా మాట్లాడి చేసిన తర్వాత కొన్నాళ్ళు కలిసిమెలిసి ఉన్న తర్వాత అనుకోని కారణాలు చొప్పున దూరం అయిపోయారు, లేదా దూరం పెట్టేశారు. అది అనుమానం వల్ల అవ్వచ్చు, లేదా మూడో వ్యక్తి వల్ల అవ్వచ్చు, లేకపోతే ఒక యుగోల వల్ల అవ్వచ్చు. అంటే కొంతమందిని మనం గమనించినట్లయితే భార్యాభర్తలను కూడా చూడండి, భార్య ఒక చోటు ఉంటే భర్త ఒక చోట ఉంటాడు. అంటే వాళ్ళిద్దరి మధ్య మనసులు అనేవి కలవు అనమాట. పెద్దవాళ్ళు ఏదో గబాగబా చూసి సంబంధాలు చూసి చేసేసేయటము, తెలియని వయసుల్లో చేయటము, కొంతమందికి ఏంటంటే చాలా ఫాస్ట్గా చేసేస్తూ ఉంటారు. మనం పల్లెటూరుల్లో అట్లా చూసినట్లయితే వయసుకు అసలు వాళ్ళకి ఏమీ అర్థం కాకుండానే, పెళ్ళంటే ఏంటో తెలియకుండానే, అవగాహన లేకుండానే, మంచి చెడు అసలు ప్రపంచం ఏంటో తెలియకుండానే, అవతల ఆ మనిషి ఆ ఎదురుగా ఉన్నటువంటి ఆ అబ్బాయి అందంగా ఉన్నాడా లేదా, అసలు లైఫ్ అంటే ఏంటో అర్థం కాకుండానే పెళ్ళిళ్ళు చేసేస్తున్నారనమాట. అలా చేసేయటం వలన ఏంటంటే చాలామంది జీవితాలు కూడా పాడైపోతున్నాయి. దీనికి కారణం వచ్చేటప్పటికి మరి పెద్దవాళ్ళని అనుకోవాలో దేవుడిని అనుకోవాలో మరి తెలియదండి. వాళ్ళనే మాటలు ఏంటంటే పెద్దవాళ్ళు దేవుడు రాసిన రాత. ఏ దేవుడు రాస్తున్నాడు రాత వచ్చి? అది మనుషులు రాసిన రాతే కదా, ఆ తల్లిదండ్రులు చేసినటువంటి రాసినటువంటి రాతే కదా ఆ బిడ్డకి. అలాంటప్పుడు మనుషులు చేసే పొరపాట్లు కూడా ప్రతిదీ దేవుడి మీద తోసేస్తే ఎలా చెప్పండి ఒకసారి. అలా తల్లిదండ్రులు తొందరపడి చేసేటటువంటి పెళ్ళిళ్ళ మూలాన ఎంతమందో కూడా మానసికంగా ఆడపిల్లలు కుమిలిపోతూ ఉంటున్నారనమాట. బయటికి చెప్పుకోలేక రాజీ పడి బయటికి వస్తే నలుగురు చేత నాలుగు మాటలు పడాల్సి వచ్చిందని చెప్పి నచ్చని భర్తతోటి అతను ఎలా చేసినా ఏం చేసినా కూడా సర్దుకుపోయి ఆశలు కోరికలన్నీ కూడా చంపుకొని ఒక్కొక్క ఆడపిల్ల మానసికంగా ఎంతమంది కూడా నలిగిపోయే వాళ్ళు ఉన్నారు ఉన్నారనమాట. వాళ్ళు ఊహించని లైఫ్లో, వాళ్ళకి ఇష్టం లేని లైఫ్లో ఎంతమందో కూడా గడుపుతూ ఉంటున్నారు. ఆశలు కోరికలు అన్నీ కూడా చంపుకొని తెలిసి తెలియని టైంలో పెళ్ళిళ్ళు, తెలిసి తెలియని టైంలోనే పిల్లలు కూడా పుడుతున్నారు. ఇక ఆ పిల్లలను చూసుకుంటా ఒక ఆ పిల్లలకే ఇక ఆ జీవితాన్ని ఏంటంటే ఇక వీళ్ళు మనుషులు కాదు, వీళ్ళు పిల్లలు కాదు, వీళ్ళకేమీ ఉండకూడదు, ఆ పుట్టినటువంటి పిల్లల కోసం వీళ్ళ లైఫ్ని ఇక సాక్రిఫైస్ చేసేసేయాలన్నమాట. అలాగా తెలిసి చేసుకుంటే అది వేరు, తెలిసిన వయసులో ఒక వయ తెలిసి వయసు వచ్చిన తర్వాత చేసుకొని సమస్యలు వస్తే అది వేరు. అలా కాకుండా తనే ఒక పిల్లైనప్పుడు లోకం తెలియని పిల్లని తీసుకువెళ్ళి ఎవరికో ముక్కు మొహం తెలియని వాళ్ళకి ఇచ్చి చేసి, జీవితం అంటే ఏందో తెలియనప్పుడు, సంసారం అంటే ఏందో తెలియనప్పుడు, పిల్లలంటే ఏందో తెలియనప్పుడు ఈ పెద్దలు కొంతమంది ఎంత మూర్ఖత్వంగా చేస్తున్నారంటే అది ఇక మనం ఆ విషయాన్ని ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. కాబట్టి అలా ఇక చేసేదేమీ లేదు, ఏదో గత జన్మ కర్మలు పాపాలు దోషాలను అనుకోవాలి. అలాంటి తల్లిదండ్రులకు పుట్టినందుకు ముందు వచ్చిన వాళ్ళకన్నా కూడా అలాంటి తల్లిదండ్రులకు పుట్టినందుకు ఏడవాలన్నమాట. కాబట్టి అలాంటివి ఏదన్నా ఉండి భర్త ఏదన్నా ఇబ్బంది పెడుతున్నాడు అని అనుకున్నప్పుడు చేసేది ఏం లేదు కదా, మార్చుకునే ప్రయత్నం అనేది చేయాలన్నమాట. కొంతమంది ఆడవాళ్ళు కూడా దూరం అయిపోతూ ఉంటారు. కొంతమంది ఆడవాళ్ళు కూడా కొంచెం ఏదన్నా మా ఇక మనసులు అంగీకరించిన వాళ్ళు దూరం అయిపోయి ఉంటే అలాంటి వాళ్ళని తీసుకొచ్చుకోవాలని చెప్పేసేసి మగవారైనా సరే ఆడవారైనా సరే భార్య కోసం భర్త, భర్త కోసం భార్య, ప్రేమించిన అమ్మాయి కోసం అవ్వచ్చు లేదా అబ్బాయి కోసం అవ్వచ్చు, మీరు ఈ పరిహారం అనేది తెలిసిన వాళ్ళ కోసం ఈ మాటను ఈ మంత్రాన్ని ఉపయోగించుకోండి. ఇది ఖర్చు లేదు. మీరు ఆ మంత్రాన్ని మనసులో మనస్ఫూర్తిగా నమ్మకంగా చెప్పుకుంటే మీకు అద్భుతమైనటువంటి ప్రతిఫలం అనేది వచ్చింది. అలాగా అదేంటి చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
మీకేదన్నా సమస్యలుంటే అంటే వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణము, ప్రమోషను, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా మీకు ఏదన్నా సమస్యలు ఉంటే మీరు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ రాజు గారు, గురువు గారి phone number eight three two eight double three four three two nine. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే ఎలాంటి సమస్యకైనా పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా మీకు అందుతుంది.
ఇలాగా ఆ ఇష్టమైనటువంటి ఆ అమ్మాయి పేరు కానీ అబ్బాయి పేరు కానీ మీకు తెలిసి ఉండాలన్నమాట. వాళ్ళ పేరును మనసులో చెప్పుకొని ఈ మంత్రం చెప్పుకోవాలి. ఈ మంత్రం మీరు ఎప్పుడు చెప్పుకోవాలనంటే ఉదయం నిద్ర లేచిన తర్వాత వెంటనే మంచం మీద చక్కగా మనసులో అంటే పొద్దున పూట ఏంటంటే మైండ్ అనేది కాస్తంత ఫ్రెష్గా ఉంటుంది అనమాట. అలాంటి సమయంలో ఈ మంత్రాన్ని ఒక పదకొండు సార్లు చెప్పుకోండి. అలాగే మీరు రాత్రి పడుకునేటప్పుడు మీ పనులన్నీ పూర్తి చేసుకుని ఇక పడుకుంటున్నాము అని అనుకున్నప్పుడు మనసులో ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకోండి. మీకు పనుల్లో ఏదన్నా ఫ్రీగా ఉన్నప్పుడు మనసులో ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకోండి. ఈ మంత్రం వచ్చేటప్పటికి వారాహి దేవికి సంబంధించినటువంటి మంత్రం అనమాట. చాలా పవర్ఫుల్ మంత్రం. ఖచ్చితంగా మీ సమస్యకు దారి దొరికి తీరుతుంది. ఎంతమందో ప్రయత్నించి రిజల్ట్ను కూడా పొంది ఉన్నటువంటి మంత్రం అనమాట. ఇది ఒక్క న్యాయమైన రిలేషన్స్కు మాత్రమే చేసుకోవాలి, గుర్తుంచుకోండి. ఎవరికి పడితే వాళ్ళకి చేశారంటే మాత్రం అది మీకే ఎఫెక్ట్ అయ్యిద్ది అనమాట. కాబట్టి ఒక భార్య భర్త కోసము, భర్త భార్య కోసము, నిజంగా నువ్వు ప్రేమించిన అమ్మాయి కోసము, లేకపోతే నిజంగా నువ్వు ప్రేమించిన ఒకే ఒక అబ్బాయి కోసము ఇలా చేసుకుంటేనే మీకు రిజల్ట్ అనేది వస్తుంది. అంతే. అలాగే ఫ్రెండ్స్ ఏదన్నా దూరం అయ్యారనుకోండి, అలా ఫ్రెండ్స్ కోసం చేసుకోవచ్చు, తోబుట్టువుల కోసం చేసుకోవచ్చు. ఇలా కొంతమంది పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు తెలిసిన వాళ్ళు మాట్లాడట్లేదు అని అనుకున్నప్పుడు చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇక ఆ మంత్రం ఏంటి అని అంటే ఇది చక్కగా పరిశుద్ధంగా శుద్ధంగా ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం క్లీం పేరు శీఘ్రం వశీయ వశీయ స్వాహ. చూడండి మళ్ళీ ఓం క్లీం పేరు అన్న దగ్గర ఆ వ్యక్తి పేరు, అబ్బాయి పేరు అయితే అబ్బాయి పేరు, అమ్మాయి పేరు అయితే అమ్మాయి పేరు, అలాగా ఫ్రెండ్ కోసం అయితే ఫ్రెండ్ పేరు, ఇట్లా ఓం క్లీం ఆ వ్యక్తి పేరు శీఘ్రం శీఘ్రం వశీయ స్వాహ అనేటటువంటి ఈ మంత్రాన్ని మీరు పదకొండు సార్లు చెప్పుకోండి. వాళ్ళు అంటే ఇప్పుడు మనం ఈ మంత్రాన్ని ఇక్కడ వశీయ వశీయ అంటే వశం అవుతారనమాట. వశం అవటం అంటే ఇది చెడుగా వశమయ్యే మంత్రం కాదండి, ఇది వారాహి దేవికి సంబంధించినటువంటి మంత్రం కాబట్టి వాళ్ళు మంచికి ఉపయోగించుకునే మంత్రం కాబట్టి చాలా పవర్ఫుల్గా ఉపయోగపడుతుంది. దీన్ని చెప్పుకోవటం వలన మనకు కానీ అవతల వ్యక్తులకు కానీ ఎటువంటి నష్టము ఉండదు. ఇంకా మీకు ఏదన్నా పాపాలు ఉన్నా కూడా తొలగిపోతాయి అన్నమాట, పుణ్యం వస్తుంది. కాబట్టి చక్కగా ఈ మంత్రాన్ని మనసులో పదకొండు సార్లు చెప్పుకోండి. చక్కగా వాళ్ళ పేరును తలుచుకొని ఈ మంత్రాన్ని మీరు గనక చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు మీ దారికి వస్తారు. మీ మీ ఇద్దరి మధ్య ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్య అనేది మబ్బుల్లాగా విడిపోతుందన్నమాట. ఖచ్చితంగా ఆ తల్లి మీ ఇద్దరిని కలిపి తీరుతుంది. కాబట్టి చక్కగా ఈ మంత్రాన్ని మీరు, ఇది ఎందుకంటే బీజ మంత్రాలండి ఇవి. ఈ బీజ మంత్రాలకి ఏంటంటే పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి చాలామంది కూడా ఈ బీజ మంత్రాలను ఉపయోగించుకొని వారికి ఉన్నటువంటి సమస్యల నుంచి ఎంతమంది కూడా బయటపడుతూ ఉంటారనమాట. కాబట్టి చక్కగా ఇష్టమైనటువంటి అమ్మాయి పేరును అబ్బాయి పేరును మీరు మనసులో తలుచుకొని ఇట్లా భార్య దూరమైన భర్త దూరమైన మాకు రావాలి, మేము పొరపాట్లు మా వల్ల ఏదైనా జరిగినా కూడా వాటిని మేము సరి చేసుకుంటాము అని చెప్పేసేసి మీరు చక్కగా దండం పెట్టుకొని చక్కగా ఈ మంత్రాన్ని చెప్పుకోండి. దీనికి పూజ పరిహారం ఇవన్నీ మీరేం చేయాల్సిన పని లేదు. నాన్ వెజ్ తిన్నా చేసుకోవచ్చు, మీరు ఎలాగైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదనమాట. అంటే చక్కగా శుభ్రంగా ఉన్నప్పుడు అంటే నాన్ వెజ్ తినకూడదు ఇట్లా రూల్స్ అవి అనుకుంటాం కదా, ఎందుకంటే ఇది మంత్రమే కాబట్టి అక్కడ మనం ఒక పూజ కానీ పరిహారం కానీ చేయటం లేదు కాబట్టి మంత్రం కోసమే కాబట్టి మనసును నిర్మలంగా ప్రశాంతంగా ఒక న్యాయమైన రిలేషన్ మీకుంటే చాలన్నమాట. దానికి మీరు నియమాలు పాటించకపోయినా పర్వాలేదు, చక్కగా ఆ మంత్రాన్ని చెప్పుకొని మీకు ఇష్టమైనటువంటి వారిని మీ సొంతం చేసుకోండి. చక్కగా జీవితంలో ఇంకెప్పుడు విడిపోకుండా సంతోషంగా ఉండటానికి ఇది బాగా పనికొస్తుంది అనమాట. చక్కగా ఈ మంత్రాన్ని యూజ్ చేసుకోండి. అర్థమైంది కదా ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.